విజయవాడ నగరపాలక సంస్థ అభివృద్ధి కోసం ఏర్పాటయ్యే స్థాయి సంఘం ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం 6 స్థానాలను కూడా గెలుచుకొని క్లీన్ స్వీప్ చేసింది. నిన్న మంగళవారం రోజు ఆ ఎన్నికలు జరిగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి డిప్యూటీ కమిషనర్ దానికి రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించారు. అయితే స్థాయి సంఘం కమిటీలో 6 మంది సభ్యులు ఉంటే 6 మంది సభ్యులను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలుచుకుంది. అధికార తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన అతనికి కనీసం అంటే కొన్ని గౌరవప్రదమైన అన్ని ఓట్లు కూడా అయితే పడలేదు. యాక్చువల్గా అధికారంలో ఉన్నారు. ఈ స్థాయి సంఘం ఈ సభ్యులను వీళ్ళను సొంతం చేసుకోవాలి, ఈ కమిటీలో పూర్తి ఆధిపత్యం ప్రదర్శించాలని చెప్పి అనుకున్నారు టీడీపీ వాళ్ళు. కానీ సో మోస్ట్ ప్రాబబ్లీ అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రలోభాలు అనేటివి ఉంటాయి కదా, ఆ ప్రయత్నాలు చేశారు, వర్కౌట్ అవ్వలేదు. మరి ఇప్పుడు స్థాయి సంఘం కమిటీలు ఎవరైతే ఎన్నికయ్యారో వాళ్ళ మీద ప్రలోభాలు గురిపెడితే ఇంకా వాళ్ళు అక్కడేమైనా వర్కౌట్ అవుతుందేమో తెలియదు. అధికారంలో ఉన్న వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు కదా. ఈ మధ్య ఎన్నికలు ఒక పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు ఆ పార్టీలోనే ఉండడం, ఆ పార్టీ లైన్ మీదే ఉండడం, ఇవన్నీ ఏడ నడుస్తున్నాయి మాస్టరు? నడవడం లేదు కదా. సో బై డిఫాల్ట్గా ఇక్కడ నుంచి ఇంకా కొన్ని రెగ్యులర్గా కొన్ని ఎన్నికలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు చాలా ఉన్నాయి కదా, సర్పంచుల దగ్గర నుంచి జెడ్పీటీసీల దగ్గర నుంచి జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేషన్ ఎన్నికల వరకు మొదలు అవి కూడా రావాల్సి ఉంది. అంటే ఇన్ బిట్వీన్ 29 కంటే ముందే ఏమో మరి దేశంలోనే ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. ఏం జరుగుతుందో తెలియదు. బట్ ఇప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, మొన్న శాసనసభలో సాధారణ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఎన్నికలు అనే మాట నింది ఇంక వీటితోనే మొదలెట్టాం. ఇటువంటి చాలా జరుగుతాయి. విజయవాడ నగరపాలక సంస్థ అభివృద్ధి కోసం జరిగిన స్థాయి సంఘం ఎన్నికలు, అది కూడా కాసింత అక్కడ ఎవరో ఒక ఎస్ఐ ఒక ఆమె వైసీపీ వాళ్ళతో ఆ కార్పొరేటర్లతో చాలా దురుసుగా ప్రవర్తించింది, అమర్యాదగా మాట్లాడుతుందని అది కూడా ఇష్యూ అయింది. తర్వాత సిఐ కలగజేసుకొని కార్పొరేటర్లను శాంతింపజేస్తే తర్వాత ఆ ఎన్నిక అయితే సాఫీగానే ప్రశాంతంగానే జరిగింది అనుకోండి.